Hello friends, welcome back to our channel. ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం గురించి నాణాల ప్రపంచంలో ఆసక్తికర కలిగించే ఒక ప్రత్యేకమైన సంఘటన. అదేంటంటే 2002, 2003 సంవత్సరాల్లో విడుదలైన రూపాయి నాణాల్లోని మ్యూల్ నాణాలు విలువ లక్షల్లో ఉందంటే కనీసం వేలల్లో పలుకుతోందన్న వార్త. ఈ నాణాల విలువ సుమారు 20,000 రూపాయల వరకు మార్కెట్లో చెప్పబడుతోంది. కానీ ఈ నాణం ఎందుకు అంత విలువ కలిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి నాణెం తయారీలో ప్రభుత్వం నాణ్యమైన నియమాలు పాటిస్తోంది. అయితే కొన్ని సందర్భాల్లో యంత్ర పరికరాల్లో జరిగిన చిన్న పొరపాట్ల వలన కొంతమంది జాగ్రత్తగా గమనించిన కలెక్టర్లు గుర్తించే విలువైన తప్పులు జరగడం జరుగుతుంది. అలాంటి ప్రత్యేకత కలిగినవే మ్యూల్ నాణాలు. మ్యూల్ నాణం అంటే రెండు వేర్వేరు డైస్లతో అచ్చు తప్పుగా కలిపిన నాణం. అర్థం చేసుకోవాలంటే ఒకవైపు కొత్త డిజైన్ ఉండగా మరోవైపు పాత డిజైన్ ఉన్న నాణం ఉండడం మ్యూల్ నాణం లక్షణం. 2002, 2003 సంవత్సరాల్లో ఒక రూపాయి నాణం తయారీలో కూడా ఇలాంటి మ్యూల్ నాణం ఒకటి ఉత్పత్తి అయింది. ముఖ్యంగా ఈ నాణం ముందు వైపు అశోక స్తంభం ఉండగా వెనుక వైపు రూపాయి అనే పదాన్ని పాత ఫాంట్లో ముద్రించారు. ఒక రూపాయి పదం ముద్రణ లోపంతో కనిపిస్తోంది. నాణం మీద తయారీ స్థానం గుర్తు ఆధారంగా కూడా నాణాల విలువను అంచనా వేస్తారు. ఉదాహరణకు ముంబై మింట్లో తయారైన నాణం కింద చిన్న తారా గుర్తు ఉంటుంది. హైదరాబాద్ మింట్లో తయారైన నాణానికి రేఖ ఆకారంలో చిహ్నం ఉంటుంది. అయితే కొన్ని మ్యూల్ నాణాలు ఈ గుర్తులు లేకుండా కనిపించడం కూడా ఒక విలక్షణత. లో మాత్రమే మార్కెట్లో విడుదల కావడంతో ఇవి చాలా అరుదుగా మారాయి. మిగతా సాధారణ నాణాలతో పోలిస్తే ఇవి ఒకే పసులో కలిసిపోయే అవకాశం కూడా చాలా తక్కువ. కానీ ఒక కాయిన్ కలెక్టర్ వీటిని గుర్తిస్తే వెంటనే వాటిని భారీ ధర చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు. కొన్ని నాణాల దుకాణాల్లో, ఆన్లైన్ న్యూమిస్మాటిక్ మార్కెట్స్లో ఈ 2002 లేదా 2003 మ్యూల్ నాణాలు కనీసం 10 నుంచి 20,000 వరకు అమ్ముడవుతున్నట్లు వార్తల ద్వారా తెలుస్తోంది. కొన్ని సందర్భాల్లో అయితే మరింత ఎక్కువ ధరకు వెళ్ళాయి. ముఖ్యంగా నాణం మెరుగైన స్థితిలో ఉన్నట్లయితే అప్పుడు విలువ మరింతగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.